ఓ పిల్లలు దావా ఎండ పడతాం పోదాం చెల్లి, దావా తెంపుర్రి.
గీ ఎండలో తెంపిస్తున్నాం, ఇంటికి పోదాం పా, సాయంత్రం మంచి తెంపుకుందాం.
అయ్యో సలే, గీ ఎండకే పడుతున్నావా? దావా తెంపు, నిత్య తెంపితే ఎట్లా తెంపుతు సలే?
ఏ ఎండ కొడుతుంది, దెబ్బ దెబ్బ తెంపుర్రి. పోరగాళ్ళు దెబ్బ దెబ్బ తెంపుర్రా,
అంజమ్మ, ఈ పువ్వు తెంపిన చాలా.
మంచిగా తెంపినావు బిడ్డ, ఇంకింత తెంపు బిడ్డ సాల్తి.
చెరక పువ్వు తెంపిన.
గీత తెంపుర్రా, జాలది పోదాం దెబ్బన.
ఏ అక్క, పువ్వు అంత సిడ సిడ పెడుతుంది, తాత తెంపుకొస్తాడు కదా.
ఏ తెంపుకోదాం, తాత ఎందుకురా, రోజు తాత తెస్తలేడా? మనం తెంపుకోదాం, దెబ్బ దెబ్బ తెంపుర్రి పోదాం.
ఒక్క నాకట నేను తెంపుకొని పోతా, నాకు ఇక్కడ అంత షిట షిట పెడుతుంది.
ఎవరికట్ట కాదు, అందరం నాలుగైదు తెంపుకొని పోవాలి. ఎవరి దగ్గర ఈడ దెబ్బ దెబ్బ తెంపుర్రి పోదాం.
అబ్బా బాగా లేట్ అయిపోయా కదరా. ఈ అమ్మ దూపకు బాగా ఇది చచ్చిపోయా గోలు, చాలా లేట్ అయిపోయా టైం. ఛీ. ఆ, అవి దూప అవుతున్నట్టు బాగానే. జర రావురు ఇక. దా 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 దా. బాగా లేట్ అయిపోయారా. దా. పా, పా.
ఉన్నాడో బావి కాడ మరీనా అది ఫోన్ చేసి లేని పని పెట్టింది ఒకటి. అగో ఉన్నట్టుండగా ఈయన్నే ఏం చేస్తున్నావు అన్నావు?
ఏ ఏం లేదురా, అయ్యో గోలు నీళ్ళాపుదామని కొట్టుకొచ్చిన.
అబ్బా గీడ పోయిందా, కొంచెం చిన్న పని పడ్డది.
ఏడికిరా యాళ్ళ కోట పని పెట్టుకొని వస్తావు, ఏడికిరా?
కొంచెమంతా గునుగపు పట్టుకోదాం పాయే, ఇంటికాడ బతుకమ్మ చేస్తారట, మరదలు ఫోన్ చేసింది, జర పోదాం పాయే.
ఊరిని ఒక పువ్వు అన్న పట్టుకరా రా, నా పెళ్ళాం లెక్కనే ఉంది కదరా నీ పెళ్ళాం. ఈ అక్క తిన్నాకనే గుర్రాలు మలపటోళ్ళు దొరికిరు కదరా మనకు.
ఏ అవ్వ కోరి కోరి చేసుకుంటే కష్టమే ఉంది కానీ దాంతో సుఖమే లేదన్న.
మరి అమ్మ బయట పులి లెక్క ఉంటాం, ఇంట్లో పిల్లి లెక్క.
అయ్యే అన్న
అమ్మ ఇజ్జత్ పోతే బయట వాళ్ళని చూస్తే.
ఏం చేస్తామన్నా ఇజ్జత్ పోతుంది మరి.
అయ్యో గీ ఎండకే సౌడు సౌడు పడతారు చెల్లె, రేపటి ఎట్లా తెంపుతారు చెల్లె? దావా తెంపుడు తెంపుడు పోదాం, ఎండ పడుతుంది చిట్ట చిట్ట.
అరే ఆడ అంత బుడ బుడ పోరగాళ్ళు, ఆడు పోరగాళ్ళు ఉన్నారు కదరా, ఏం పోతాం రాడికి.
ఏ ఏం కాదు పా అన్న, పువ్వు ఏడలేదు, పూసిందే ఈసారి బంజరగూడెంలోనే పూసింది, ఏడ దొరకలేదు అన్న. ఏం కాదు పా అన్న, తెంపుదాం.
మరి ఎట్లరా, పోరగాళ్ళు ఉన్నారు, ఇజ్జత్ వీక్తుంది.
ఏ నడువే, వాళ్ళు ఉంటే మనకేంది, నాలుగైదు పువ్వులు తెంపుకొని పోదాం బిరబిర, నడువన్న.
పా మరి, నేను కూడా నాలుగు పువ్వులు తెంపుకుంటా పోయినా తెంపుకొస్తే జర ఇంటికాడ ఏం సప్పుడు చేయదు.
నీ గిదే ఇక నా గురించి తెంపే అంటే మళ్ళీ వదిన అంటావు.
ఏ మంచి కింద తెంపుకున్నాం పారా.
అయ్యో బిడ్డ, మనవరాలు ఎటు వారు బిడ్డ, మీరు వచ్చిండ్రు.
ఏ ఇంటికాడ రమ్మా, ఇక బతుకమ్మ ఏడుస్తారంటే ఇక పువ్వు పట్టుకురామంటే వచ్చినాం.
అయ్యో వీళ్ళు వాళ్ళు అరలో వండి మిమ్మల్ని తోలిండ్రు బిడ్డ గీ పువ్వుకు.
ఇంకా మనమరాలు వస్తురా అమ్మ, ఇప్పుడు కాలం ఎట్లా అయిపోయింది, మొత్తం మారిపోయింది.
అత్తమ్మ రాలేదా మామ? మీరు వచ్చిర్రు.
అత్తమ్మలు వస్తారా గీ పువ్వుకు? వాళ్ళ బిజే వేరు, వాళ్ళ కథనే వేరు.
గంత బిజీగా ఏమున్నారు మామ?
వాళ్ళ బిజీ చెప్పొస్తా అది బిడ్డ. కుదార్థంగా కంచములో పువ్వు వేసుకొని కార్తీక దీపం సీరియల్ చూస్తుండొచ్చు మీ అత్త. గామొచ్చి గీ పువ్వు తెంపుతా అది బిడ్డ. అంతా మీ అత్తల రాజ్యం నడుస్తుంది ఇప్పుడు.
షీ మామ ఆగి ఆడిగుట్ల లేక పూలకచ్చిర్రు, మీరు అత్తరా?
పోరగాళ్ళు జిట్టలేరు. మీ యొక్క పోరగాళ్ళు ఇజ్జత్ చేయబట్ట కదరా.
ఏ ఎవరైతే అల్లుడు తెంపుకోపోనీకి జబేబు తెంపురి పోదాం, ఎండ కొడుతుంది.
మాకు చెప్తే మేము తెంపుకొద్దాం కదా మామ, మీరెందుకు వచ్చిర్రు?
ఏ మీరు వచ్చిరో రాలే అనుకున్నాము, ఇక మేము బయటకు వచ్చినాం కదా, మేము అట్లే తెంపుకోదామని వచ్చినాం. ఇక తెంపురు తెంపురు పోదాం జర.
సుఖం వస్తాడు ముఖం కడిగి దిగదట. ఏం చేయను చండాలకు అరవ వండి వాళ్ళు మిమ్మల్ని తోలినారు.
ఏం చేయమన్నామమ్మా, ఏమన్నా అంటే బతామా, ఇప్పుడు వాళ్ళే నడుస్తుంది.
ఏం చేయమంటున్నావు బిడ్డ? అప్పుడు గావర పెట్టుకుంటే మీద కూర్చుంటే పెట్టుకుంటే మీద అడగకపోతే ఏం చేస్తారు బిడ్డ?
సరే పా, ఇక ఏమనొస్తుంది, చేసుకున్నందుకు బాధపడాలి. పారా, పువ్వు చల్లగుండా ఒక తినని తిందాం, లేట్ అవుతుంది.
అక్క ఈరోజు మనదే పెద్దగా ఉండాలి బతుకమ్మ, పువ్వు అంతా పెడదాం.
రే ఇయ్యలనారా, పెద్ద బతుకమ్మ రోజు పెద్ద వేరవాలి, ఈ రోజు చిన్ననే వేరవాలి. రేపటికని తెచ్చిన పువ్వు.
ఏ ఏం కాదక్క, ఈ రోజు కూడా పెద్దగానే పెడదాం, మనదే మంచిగా ఉంటది.
ఏ నీకు తెలియత్తి, ఫస్ట్ అయితే వేద్దాం. అరే రేణు, గడ బతుకమ్మలు పెట్టిరమ్మ చూడుపోరా, లేట్ అవుతుంది.
సరే అక్క, పోయి చూసొస్తా. అక్క ఈరోజు చెరువు కాడికి ఏం టిఫిన్ తీసుకోవదా?
ఇవాళ మిక్చర్ తీసుకోవాలని తీయే, ఈ రోజు ఏం చేయలేదు కదా అమ్మ.
బజ్జీలు చేయమని అక్క, రోజు మిక్చరే తీసుకోబోతున్నాం.
సరే తీ, రేపు చేయమందాం, ఇప్పుడు ఏడనే.
ఓ అక్క ఇంకా చేయలేవు బతుకమ్మ, అందరు పెడుతురా.
అరే చేస్తున్నావురా, పెడుతుర్రా రే ఇప్పుడే.
తొందర తొందర చేయక్క, ఇంకెప్పుడు పెడతావు? అక్క మీ దోస్తు మస్తు హుషారుంది, నిన్న చెరువు కాడికి పోతే ప్రసాదం కూడా కొంచెం కూడా పెట్టలే.
ఎందుకు గట్లేదురా, పెట్టింది, మళ్ళా గట్లంటావు.
నేను కూడా.
నువ్వు చెరువులు కొత్త ఇప్పుడు కొత్త పోటీ చేస్తున్నాయి, గుర్తుకు కూడా కాదు. వాళ్ళు వీడియో తీస్తున్నాడు ఇప్పుడు బాగా అందుకోసం బాగా.